ఒరే శివ, నువ్వు ఏ డైటు తిన్నంగా చేసి చావట్లేదురా. పవిత్రమైన హనీ డైట్ కూడా నీ చేతిలో పడేసరికి అపవిత్రం అయిపోయింది కదరా. ఏం చేస్తాం చెప్పండి. నిజానికి నా ప్రయత్నం దేన్ని అపవిత్రం చెయ్యాలని కాదు, నేను పవిత్రం అవ్వాలని. మా ఇంట్లో వాళ్ళకి ఇక్కడ కలిపి మిక్చర్ తప్పితే ఇంకా ఎక్కడ ఏ మిక్చరు నచ్చదు. బూందీ, వేరుశనగ గుళ్ళు, సన్నకారపూస, అటుకులు, ఈ నాలుగిటిని సమపాలలో కలగలిపి చేసే మిక్చర్ అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. ఇది మన రాజమండ్రి ఆనం కళాకేంద్రం సెంటర్ దగ్గర ఉండే బద్రీనారాయణ స్వీట్ షాప్లోనే తీసుకుంటాం. గేదె మాదిరిగా ఎప్పుడూ నెమరేయటం అలవాటైపోయిన నాకు నోరు కట్టుకోవడం చాలా కష్టంగానే ఉంటుంది. అందుకనేనేమో 2 రోజులకే బెంగ పెట్టుకుని బజ్జీల బండి దగ్గర వాలిపోయాను. కానీ ఏదైనా సరే బజ్జీ మాత్రం తినకూడదని బజ్జీ మిక్చర్ తీసుకున్నాను. డైట్ మొదలుపెట్టినప్పుడు ఏ చిన్న తప్పు చేసినా దానికి ఆకలి మొదలై అంతే లేకుండా పోతుంది. రాజమండ్రిలో రోజ్ మిల్క్, గంగరాజు పాలకోవా ఈ రెండే ఫేమస్ అనుకుంటున్నారు. కానీ ఇక్కడ దొరికే ఈ ఆలు బీట్రూట్ పరోటా కూడా అంతే ఫేమస్. కానీ ఇది చాలా తక్కువ మందికి తెలుసు. కట్టెల పొయ్యి మీద కాల్చే ఈ ఆలు బీట్రూట్ పరోటా వేడివేడిగా తింటే మాత్రం డిఫరెంట్ టేస్ట్తో చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇది మన రాజమండ్రి వంకాయల వారి వీధిలోని అష్టలక్ష్మి గుడి దగ్గరే ఉంటుంది. మొన్న నా పుట్టినరోజుకి అను నాకు లాకెట్ ఒకటి గిఫ్ట్గా కొనిచ్చిందండి. తీరా చూస్తే అది సిగ్గుబెల్లంత ఉంది. నేను వేసుకుంటే బాగోదేమోరా అంటే సరే నేను వాడుకుంటానని చెప్పి దానికి కావాల్సిన చైన్ కోసం మన రాజమండ్రి నల్లమన్ సందులో ఉన్న ఈ వెంకటరమణ జ్యువెలరీస్కి వచ్చాం. ఇది exclusive 1 gram jewellery shop. ఈ 1 గ్రామ్ జ్యువెలరీలోనే మంచి రకాలు, చెడ్డ రకాలు, గ్యారంటీలు, నాన్ గ్యారంటీలు అని బోల్డ్ రకాలు ఉన్నాయి. కొనేదే 1 గ్రామ్ జ్యువెలరీ, మళ్ళీ వాటిల్లో కల్తీ అంటే కష్టం అని చెప్పి ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నాం. ఇంతకీ ఆ లాకెట్లో ఉన్నది మా ఇద్దరి ఫోటోనే. నేను కొనిపెడతానంటే తను కొనుక్కోదు. పోనీ నేను సర్ప్రైజ్గా కొన్నవి తనకి నచ్చకేసుకోదు. అందుకనే తనకి బాగా నచ్చి నాకను కొన్నది తన దగ్గరే ఉంచాను. ఇంకా మర్నాడు పొద్దున్నే వెయిట్ చూసుకునేసరికి ఒక 50 గ్రాములు తగ్గాను. ఏదో తక్కువ అనుకుంటాం కానీ కనీసం ఈ విధంగా చేసిన సంవత్సరానికి 18 కేజీలు తగ్గేవాడిని.